టీపీసీసీ అధ్యక్ష పదవి కోసం చివరి వరకు మధుయాష్కితో ఆహ్లాదకరమైన పోటీ జరిగిందన్నారు మహేష్ కుమార్ గౌడ్. పీసీసీ చీఫ్ అయ్యాక తొలిసారి సొంత జిల్లా నిజామాబాద్కు వెళ్లిన ఆయనకు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఈ సందర్భంగా మాట్లాడిన మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలకు గుర్తింపిస్తామని హామీ ఇచ్చారు. దేవుళ్ల పేరుతో మోదీ రాజకీయం చేస్తున్నారని, ఓట్ల భిక్షాటన చేస్తున్నారు అంటూ ఎద్దేవా చేశారు. గడిచిన పదేళ్లలో కేసీఆర్ లక్షల కోట్ల అప్పులు చేసి ఇప్పుడు ఫామ్ హౌస్ కు పరిమితమయ్యారంటూ దుయ్యబట్టారు మహేష్ కుమార్ గౌడ్.
మతం పేరిట, కులం పేరిట, శ్రీరాముని పేరిట, హనుమంతుడి పేరిట ఓట్లు అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను మిత్రులారా, శ్రీరామచంద్రుడికి బీజేపీ పార్టీకి ఏం సంబంధము? శ్రీరాముడి చరిత్ర కొన్ని వేల ఏళ్ల చరిత్ర. బీజేపీ పుట్టింది ఎనభై మూడులో. ఎనభై మూడులో ఆవిర్భవించిన బీజేపీకి వేల ఏళ్ల కింద చరిత్ర కలిగిన శ్రీరామచంద్రుడికి సంబంధం ఏమిటి అని అడుగుతా ఉన్నా. వీళ్ళ ప్రజలు కూడా ఏమనుకుంటారు, బీజేపీ అంటే శ్రీరామచంద్రుడు ఎందుకు అని అడుగుతా ఉన్నా. నేను మీ ద్వారా ప్రజలను అడుగుతా ఉన్నా, మతాల పేరిట, కులాల పేరిట పోట్లాడి మన జీవితాలను నాశనం చేసుకుందామా, లేదు అభివృద్ధి ధ్యేయంగా పోతున్న సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ విధానం పట్ల ఆకర్షితమై మనమే కాదు మన పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుకుందామా, ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందన్న మాట చెప్తా ఉన్నా.